Addition మీద another example, very interesting example. One by two plus one by four plus one by eight plus one by sixteen plus one by thirty two plus one by sixty four plus one by sixty four is equal to dash అన్నాం. ఓకేనా? ఎస్, జనరల్గా క్వశ్చన్ చదవగానే మనం ఏ స్టైల్కి అలవాటు పడాలని చెప్పినా మీకు. సో ఏమిచ్చిండు, ఏం కనుక్కోవాలి, ఎట్లా చేయాలి. సో అన్నీ భిన్నాలు ఇచ్చిండు, అన్నీ కూడా భిన్నాలు ఇచ్చిండు. జనరల్గా మనకి ఏం ఐడియా వస్తుంది, ఇవన్నీ కాసాగట్టి సింప్లిఫై చేసి యాడ్ చేయాలి, అప్పుడే ఆన్సర్ వస్తుంది అని. అందుకే లాజిక్ ఒక్కసారి స్మార్ట్గా ఆలోచించాలి. ఎప్పుడే కానీ షార్ట్ అండ్ స్వీట్గా ఉండాలి, స్మార్ట్గా ఆలోచించాలి. మ్యాథమెటిక్స్ కావాల్సినటువంటి ఎబిలిటీ అది, అవునా? ఎస్, మీ ఎక్సలెన్స్ దీంట్లోనే ఉండాలి. ఒక్కసారి ఇవన్నీ గమనిస్తే చూడండి, టూ టూ జా ఫోర్ ఉంది, ఫోర్ టూ జా ఎయిట్ ఉంది, ఎయిట్ టూ జా సిక్స్టీను, థర్టీ టూ, ఈ విధంగా లాస్ట్కి వచ్చేసరికి రెండేమో రిపీటెడ్గా ఉన్నాయి, రెండేమో రిపీటెడ్గా ఉన్నాయి. ఏమీ లేదు సార్, ఒక యూనిట్ స్క్వేర్ని తీసుకున్నాడు ఆయన. ఒక యూనిట్ స్క్వేర్, ఒక యూనిట్ స్క్వేర్ అంటే నాలుగు సమానం. ఎస్, యూనిట్ స్క్వేర్ తీసుకున్నాడు. ఓకేనా? రైట్. ఈ యూనిట్ స్క్వేర్ని టూ ఈక్వల్ పార్ట్స్ చేస్తే ఏమవుతుంది, ఇది వన్ బై టూ, ఇది వన్ బై టూనేగా, వన్ బై టూ అంటే హాఫే కదా. రైట్, ఇది హాఫ్. ఈ హాఫ్ని మళ్ళీ టూ ఈక్వల్ పార్ట్స్ చేస్తే ఏమవుతుంది sir, one by four, one by ఫోరే కదా. ఈ వన్ బై ఫోర్ని మళ్ళీ టూ ఈక్వల్ పార్ట్స్ చేస్తే ఏమవుతుంది sir, one by eight, one by ఎయిటే కదా. వన్ బై ఎయిట్ని టూ ఈక్వల్ పార్ట్స్ చేస్తే వన్ బై సిక్స్టీన్, వన్ బై సిక్స్టీనే కదా. ఈ వన్ బై సిక్స్టీన్ని టూ ఈక్వల్ పార్ట్స్ చేస్తే one by thirty two, one by thirty టూనే కదా. ఈ వన్ బై థర్టీ టూని టూ ఈక్వల్ పార్ట్స్ చేస్తే ఏమొస్తుందండి ఇక్కడ, one by sixty four, one by sixty four. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేస్తే ఇవన్నీ వన్లోనే ఉన్నాయి కాబట్టి వన్ అవుతుంది. ఆన్సర్ is one, one అవుతుంది. ఎందుకు, ఇది ఒక హాఫ్ పేపర్ అనుకోండి, ఇది ఒక హాఫ్ పేపర్ అనుకోండి. ఈ హాఫ్ పేపర్కి క్వార్టర్ పేపర్ యాడ్ చేసినాం, సో దీనికి ఇది యాడ్ చేసినాం, సో దీనికి ఇది యాడ్ చేసినాం, దీనికి ఇది యాడ్ చేసినాం. పైన చూడండి ప్లస్ అంటే యాడింగేగా. So one by sixty four plus one by sixty four అన్నీ కలిపి వన్లోనే లేవు. అందుకే దీన్నే సబ్ డివైడెడ్ యూనిట్ స్క్వేర్ అంటాం, సబ్ డివైడెడ్ యూనిట్ స్క్వేర్ అంటాం. ఈ విధంగా ఆయన ఎన్ని నెంబర్లైనా ఎక్స్టెండ్ చేయొచ్చు. ఈ విధంగా వన్ బై టూతో స్టార్ట్ అయ్యి లాస్ట్ టూ నెంబర్స్ ఈ విధంగా ఫ్రాక్షన్లో రిపీటెడ్గా ఉంటే so answer is always one.